Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
నమస్కారం అండి. మనము ఈరోజు ఈ యొక్క Swarnandhra at the rate of రెండు వేల నలభై ఏడుకు సంబంధించి సర్వేని నింపే విధానము మరియు సర్టిఫికేట్ పొందే కొత్త విధానాన్ని గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇందుకు గాను ముందుగా మీరు ఏం చేయాలంటే మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ కానీ క్రోమ్ బ్రౌజర్ని కానీ చూసినప్పుడు ఇక్కడ మీకు లెన్స్ అని ఒక గూగుల్ లెన్స్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఆల్రెడీ ఈ స్క్రీన్ క్యూఆర్ కోడ్ అనేది మీరు ఆల్రెడీ ఫోటో తీసుకొని మీ ఫోన్లో మొబైల్గా అవైలబుల్గా ఉంచుకున్న దాన్ని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు మిమ్మల్ని అక్కడ ఏమడుగుతుందంటే సెర్చ్ అని చూపిస్తుంది. తర్వాత దీని మీద మీరు జస్ట్ స్క్రోల్ చేస్తారు. దాన్ని అలా స్క్రోల్ చేసినప్పుడు మీకు వెబ్సైట్ అని చూపిస్తుంది. మీరు వెబ్సైట్ మీద టచ్ చేయాలి. వెబ్సైట్ మీద టచ్ చేసిన తర్వాత మనకి Swarnandhra dot A P dot G O V dot ఇన్లో suggestions అంటే ప్రభుత్వం వారు మనల్ని సలహాలు అడుగుతుంది. లోడింగ్ డేటా అని ఉంటుంది. ఇక్కడ మీరు ఏ విధంగా పోస్టర్ చూపిస్తుంది. మీరు మొదటగా ఏం చేయాలంటే పార్ట్ వన్లో మీ పేరు ఎంటర్ చేయాలి. మీ పేరు ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఈ కొత్త విధానంలో ఓటీపీని పొందాలంటే మీరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఒక నిమిషం. ఇక్కడ మీ పేరు టైప్ చేసిన తర్వాత మీ యొక్క చరవాణి నెంబరు, చరవాణి అంటే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఓటీపీ మీద మీరు క్లిక్ చేయాలి. మీరు దీన్ని ఇక్కడ మీ లాంగ్వేజ్ మార్చుకోవాలంటే ఈ పైన తెలుగు, ఇంగ్లీష్ అనేది ఉంది. దాని మీద మీరు క్లిక్ చేసి మీకు అనువైన లాంగ్వేజ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా మీ పేరు అనేది ఎంటర్ చేసుకోవాలి. మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీరేం చేయాలంటే రాలేదు రాలేదు ఓటీపీ మీద మీరు క్లిక్ చేయాలి. ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మీ ఇప్పుడు మీ యొక్క మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ నమోదు చేయాలి. ఈ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని నేను నమోదు చేశాను. నమోదు చేసిన తర్వాత మీరు ఓటీపీని ధృవీకరించాలి. అంటే ఈ యొక్క బటన్ మీద మీరు టచ్ చేయాలి. ఓటీపీని ధృ ఓటీపీని ధృవీకరించిన తర్వాత మనకి ఫోన్ నెంబరు ఈ విధంగా వస్తుంది. మొబైల్ నెంబరు వెరిఫైడ్ అని వస్తుంది. మీరు అప్పుడు ఆ ఓకే బటన్ మీద మీరు క్లిక్ చేయాలి.
ఓకే బటన్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఏ జిల్లా వారైతే ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత వయసు వచ్చేసి ఎంత అయితే అంత వయసు నిర్ధారణ చేయాలి. జెండర్ అంటే పురుషుడు, స్త్రీ. తర్వాత హిజ్రా. తర్వాత వృత్తి వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి ఇక్కడ ఈమెయిల్ అనేది మనకు అవసరం లేదు. ఇక్కడ భాగం టూలో మీరు పది క్వశ్చన్లు ఉంటాయి. పదకొండో క్వశ్చన్ అనేది మీరు ఏదో ఒకటి రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా ప్రతి దాంట్లో మూడు ఆప్షన్లు సెలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఆప్షన్లు కనపడతాయి. మీకు నచ్చినటువంటి మూడు ఆప్షన్లు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మూడు ఆన్సర్లు, మూడు ఎంపికలు చేసుకోవాలి. తర్వాత జీవన ప్రమాణాల పెంపు కోసం మీ ఇష్టం వచ్చినటువంటి మూడు ఆప్షన్లు కనీసం మూడు చేసుకోవచ్చు. అక్కడ మీరు మూడు ఎంపిక చేసినప్పుడు మూడు అనేది మీకు కనపడటం జరుగుతుంది. ఈ విధంగా మీ మీరు ఏదైతే మీ యొక్క అభిప్రాయాలు స్వేచ్ఛగా పారదర్శకంగా మీరు ఇవ్వచ్చు. మూడు ఆప్షన్లు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ పదకొండో ఆప్షన్లో మటుకి మీరు మీ యొక్క ఇంకా ఏమైనా అభిప్రాయం ఉంటే ఇక్కడ మీరు కనీసం మూడు వేల పదాలతో మీ ఆలోచనలు టైప్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను. టైప్ చేసుకొని మనం సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. ఈ సబ్మిట్ బటన్ మీద సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఈ విధంగా మీకు రావటం జరుగుతుంది. విజయవంతంగా సమర్పించబడింది. సరే మీద క్లిక్ చేయాలి. సరే మీద క్లిక్ చేయాలి. సరే మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా చక్కగా మీ పేరు, మొబైల్ నెంబర్ తోటి ఈ thank you అని చెప్పి మీ మొబైల్ నెంబర్ తోటి ఈ విధంగా ఇక్కడ జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అని వస్తుంది. మనం జనరేట్ పార్టిసిపేషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా Swarnandhra at the rate two zero four seven మీ యొక్క పేరుతోటి ఇక్కడ సర్టిఫికేట్ అనేది వస్తుంది. దీన్ని మనం ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా మీ మొబైల్లోని రెండు నిమిషాల లోపే దీన్ని Swarnandhra at the rate of two zero four seven సర్వేని నింపే విధానాన్ని మీకు తెలియజేయటం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రము దయచేసి మర్చిపోవద్దు. Okay, thank you, thank you very much.
Subscribe చేయాలా?